ఎస్ యానం బీచ్ ను గోవా బీచ్ లా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే ఐతబత్తుల ఆనందరావు అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్ యానంలో all India beach women volleyball final జరగనుంది. దీంతో జనం బీచ్ కు భారీగా తరలివస్తున్నారు. రాష్ట్రంలో మొదటిసారిగా జరుగుతున్న ఆల్ ఇండియా విమెన్ వాలీబాల్ పోటీలో 8 రాష్ట్రాల మహిళా జట్లు పాల్గొన్నాయి. ఎస్ యానం బీచ్ ను టూరిజంగా డెవలప్ చేసేందుకు నేషనల్ వాలీబాల్ పోటీలు ఏర్పాటు చేశారు.
Name is Aishwarya, I'm from Telangana. నేను వెస్ట్ బెంగాల్ కి పార్టిసిపేషన్ చేస్తున్నా. ఇక్కడ అయితే బీచ్ వాలీబాల్ ఆడుతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే చాలా ఫెసిలిటీస్ అన్ని చాలా బాగున్నాయి, ఆర్గనైజింగ్ బాగుంది, మంచిగా చాలా ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో ఉంది. బీచ్ కోర్ట్ అయినా ఇక్కడ లైటింగ్ అయినా అంతా ఆడియన్స్ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ప్లేయర్స్ కి ఆడుతుంటే చాలా సూపర్ గా ఉంది. నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలే ఇక్కడ ఇంత ఉంటదని, కానీ చూస్తుంటే అయితే ఎంజాయ్ చేస్తూ ఆడుతున్నాం మేము గేమ్. చాలా బాగుందండి. My name is Aishwarya. I'm from